ఇప్పుడు కొత్తగా బీపీ వచ్చిన వాళ్ళకి మీరు చెప్పినవన్నీ అంటే టాబ్లెట్ అనేది వేసుకోకుండా మీరు ఫుడ్లో చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది, స్ట్రెస్ లేకుండా చూసుకోవాలి, అసలు రూట్ కాజ్ ఏంటో కనుక్కుని దాన్ని క్యూర్ చేసుకుంటూ రావాలి అని చెప్పారు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మేబీ ఫాలో అవుతారు. ఇప్పుడు ఆల్రెడీ
డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు మొదలు పెట్టని వాళ్ళైతే ఇలా మార్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ
ఆల్రెడీ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచో లేకపోతే త్రీ ఇయర్స్ నుంచో స్ట్రగుల్ అవుతూ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? ఒకసారి బిళ్ళలు ఆపేస్తే కనుక
ఆపకూడదమ్మా, డాక్టర్ పర్యవేక్షణలోనే ఉండండి. మీరు బీపీ రీడింగ్స్ని చెక్ చేయించుకుంటూ ఉండండి. ఆహారపు అలవాట్లు మార్చుకోండి. ఉదయం పళ్ళు పలహారాలు తేలికగా జీర్ణమైనటువంటి king food, alkaline food, raw food తీసుకోండి. మధ్యాహ్నం తృప్తిగా మీ నోరు కోరుకున్నంత ఉప్పు రుచి ఉండాలి. మీ నోరు అడుగుతుంది, ఎంత ఉప్పు వేయండి, ఎంత ఉప్పు తినండి అని నేను చెప్పను. మీ శరీరం అడుగుతుంది. ఆ రుచి మీ నాలిక మీద కోరుకున్నంత ఉప్పు వేసుకుని తినండి. సాయంత్రం పాలు తీసుకోండి, ప్రాణాయామం చేయండి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల వాకింగ్ చేయండి. మీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సమస్య పూర్తిగా పరిష్కారం అయిపోతుంది. మీ రీడింగ్స్ చూసిన తర్వాత కంటిన్యూగా మీ రీడింగ్స్ తక్కువ ఉంటున్నప్పుడు ఆటోమేటిక్గా డాక్టర్లు పవర్ తగ్గించి ఆ ట్యాబ్లెట్లు తీసేస్తారు, అవసరం ఉండదు.
పవర్ తగ్గిస్తారు కానీ తీసేయడం అనేది ఉండదుగా. బీపీకి సంబంధించి కంటిన్యూగా అందు కంట్రోల్ ఉంచుకోవడానికి కంపల్సరీగా వాడాల్సిందే అని అంటూ ఉంటారు కదండి. మనం దీని గురించి ఇంకా డిస్కస్ చేద్దాము. కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో
హలో, నా పేరు రమాదేవి అండి.
ఓకే రమాదేవి గారు, ప్రాబ్లం ఏంటో విక్రమాదిత్య గారికి చెప్పండి, మాట్లాడండి.
హలో, నమస్కారం అండి.
సూర్యోస్మి అమ్మ,
మా అబ్బాయికి పెదం మీద బొల్లిలాగా వచ్చిందండి. అది మందులు వాడుతున్నా తగ్గట్లా, పెరుగుతుంది.
బొల్లి పెదవుల మీద
పెదాల మీద కొద్దిగా పైకి కూడా వస్తున్నట్టుంది.
అమ్మ.
ఏం చేయాలని సలహా ఇస్తారని.
బూడిద గుమ్మడికాయ, బీరకాయ, దొండకాయ జ్యూస్ మూడు కలిపి జ్యూస్ తీసుకోండి అమ్మా. ఇది లివర్కి సంబంధించిన సమస్య, చర్మ వ్యాధి. బాడీ ఎసిడిక్ నేచర్ అవడం వల్ల, లివర్ ఎక్కువ స్టెయిన్ అవ్వడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఏ ఊరమ్మా?
కాల్ కట్ అయినట్టుందండి. ఓ
అది గుంటూరు అండి మాది.
మీ దగ్గరలో ఎవరైనా పంచకర్మ చేసేవాళ్ళు ఉంటే పంచకర్మ క్రియ చేయించుకోండి. తేలికగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు పెట్టండి. మాంసాహారాన్ని పూర్తిగా మానేయాలి ఒక సంవత్సరం పాటు, పూర్తిగా తగ్గేంత వరకు. ఆకుకూరలు, కాయగూరలు బాగా ఎక్కువ ఇవ్వండి. తేలికగా జీర్ణం అవ్వాలి. ఇది లివర్ ఎక్కువ స్టెయిన్ అవ్వడం వల్ల చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. అందులో చాలా రకాలు ఉంటాయి. ఇది తగ్గిపోయే వ్యాధి ఎసిడిక్ నేచరు. సాధారణంగా మన అందరినీ పాడు చేసేది ఎసిడిటీ. అది మన శరీరంలో ఎంటర్ అయిన తర్వాత అంటే అరుగుదల వ్యవస్థ పాడైపోతుంది. అరుగుదల పాడైపోయిన తర్వాత ఒక్కోటి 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 డ్యామేజ్ అయిపోతాయి. దాన్ని మార్చుకోవాలి. ఇప్పుడు సహజంగా ఈ బీపీతో బాధపడే వాళ్ళకి మనం ఎసిడిక్ నేచర్ వల్ల అంటున్నాం కదా, బూడిద గుమ్మడికాయ రసం అలాగే బీరకాయ జ్యూస్, ఈ రెండు కూడా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే రక్తాన్ని పూర్తిగా శుభ్రం చేసేస్తాయి. మన శరీరంలో ఎసిడిక్ నేచర్ని పూర్తిగా ఆల్కలైన్ చేసేస్తుంది.
ఓకే ఓకే
అలాగే బూడిద గుమ్మడికాయ చలువ చేసే గుణాన్ని కలిగి ఉంటుంది. మీ బ్రెయిన్ యాక్టివ్గా పనిచేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఒక సమస్య వల్ల మీరు ఎక్కువగా ఆలోచించడం వల్ల బీపీ పెరుగుతుంది. సమస్యకి పరిష్కారం దొరికేస్తే మీరు చాలా రిలాక్స్డ్గా ఉంటారు.